ములుగు జిల్లా మారుమూల ఏజెన్సీ ప్రాంతమైన వెంకటాపురం మండల కేంద్రానికి చెందిన వ్యక్తి చేయూత ఫౌండేషన్ ద్వారా పుట్టిన ఊరికి మంచి పేరు చేయాలన్న తపనతో, ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశంతో చేయూత ఫౌండేషన్ ద్వారా అనేక మందికి సహాయం చేస్తూ చేయూత స్వచ్ఛంద సేవ సంస్థ స్థాపించి అతి కొద్ది కాలంలోనే అనేక రకాల కార్యక్రమాలు నిర్వహించి ప్రజల ఆదరాభిమానాలు పొంది తన సేవలు జిల్లాలు దాటి ఎంతో మందికి సహాయపడ్డారు. చేయూత స్వచ్ఛంద సేవా సంస్థ చేస్తున్న సేవలను గుర్తించి తాసుబెల్లి ఫౌండేషన్ ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా నాలుగు రాష్ట్రాల నుండి గౌరవ భారత సేవారత్న అవార్డు గ్రహీతగా ఎంపిక చేసి సత్కరించి అవార్డు ఇచ్చి సన్మానించారు. తాసుబెల్లి ఫౌండేషన్ వారు ఆదివారం రోజున ఆంధ్రప్రదేశ్ లో నిర్వహించిన వైజాగ్ లో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అవార్డు గ్రహీతలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, ఒరిస్సా రాష్ట్రాల నుండి ఎంపికైన వారిలో చేయూత స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షుడు చిడెం సాయి ప్రకాష్ కూడా ఉన్నారు. చేయూత స్వచ్ఛంద సేవా సంస్థ ఫౌండేషన్ నుగూరు వెంకటాపురం ములుగు జిల్లాకు గౌరవ భారతరత్న సేవ అవార్డు తనకు రావడం మన గ్రామానికి వచ్చినట్లుగా భావిస్తున్నానని సంస్థ అధ్యక్షుడు చిడెం సాయి ప్రకాష్ అన్నారు. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు.